Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ఇన్ఫర్టిలిటీలో especially male infertility, female infertility ఉన్నప్పుడు జెనెటిక్ టెస్ట్లు ఏవేవి ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. So in case of male infertility మనకు ఎజోస్పర్మిక్ అంటే వీర్యకణాలు అసలు లేవు, జీరో కణాలు, లేదు సివియర్ ఆలిగోస్పర్మియా అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు క్యారియోటైపింగ్ అడ్వైస్ చేస్తాం. సో క్యారియోటైపింగ్ ఏంటంటే లైక్ క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ అంటే క్యారియోటైపింగ్ వల్ల ఏంటంటే మనకు క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా, especially Klinefelter syndrome that is XXY ఆ సిండ్రోమ్ ఏమైనా ఉందా అనేది దీంట్లో రూల్ అవుట్ చేస్తాం. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనకు why chromosome micro deletion, ఇది కూడా అంతే ఎజోస్పర్మిక్ ఇండివిజువల్స్ లేదంటే సివియర్ ఆలిగోస్పర్మియా అంటే కౌంట్ చాలా తక్కువగా ఉన్నప్పుడు, లేదు నిల్ అంటే జీరో వీర్యకణాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ టెస్ట్ చేస్తాం. ఇందులో ఏంటంటే మనకు ఎజోస్పర్మిక్ సంబంధించిన ఆ జీన్ డిలీషన్ ఏమైనా ఉందా అనే దాని గురించి ఈ టెస్ట్లో మనకు తెలుస్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకు CFTR gene mutation testing అంటాం. సో ఈ టెస్ట్లో ఏంటంటే మనకు congenital bilateral obstruction of vas deferens ఉన్న ఇండివిజువల్స్కి మనం ఈ టెస్ట్ చేస్తాం. ఇది కూడా అంతే మనకంటే ఫ్యూచర్లో అంటే బేబీకి పుట్టబోయేది బేబీకి ఏదైనా క్రోమోజోమ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది కూడా దీని నుంచి మనం తెలుసుకోగలుగుతాం. And coming to the female infertility, లేడీస్లో కూడా అంటే మనం క్యారియోటైపింగ్ చేస్తాం. క్యారియోటైపింగ్ వల్ల ఏంటంటే లైక్ టర్నర్ సిండ్రోమ్ అంటే 46,X0 అంటాం. The Turner syndrome అలా ఏమైనా ఉన్నా ఇందులో డిటెక్ట్ అవుతుంది. అండ్ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ ఉన్న వాళ్ళు కూడా మనకు జెనెటిక్ టెస్ట్ ద్వారా కూడా ఇది జీన్స్ ద్వారా అంటే లైక్ పుట్టబోయే బేబీ ఒకవేళ ఫీమేల్ బేబీ అయితే ఆ బేబీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందా అనేది కూడా మనం తెలుసుకోగలుగుతాము. అండ్ ఇంప్లాంటేషన్ పొటెన్షియల్ అంటే మనకు రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతున్న వాళ్ళకు కూడా మనకు జెనెటిక్ టెస్ట్ చేస్తాం. Because మనకు జీన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ప్రెగ్నెన్సీ అందినట్టు అంది మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి related to the male infertility. And ఇద్దరు కపుల్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఇద్దరికి మనం ఎవాల్యుయేట్ చేస్తాం. బేసికల్ సింపుల్ హార్మోన్ టెస్ట్లో ఏమీ డిటెక్ట్ అవ్వలేదు అన్నప్పుడు అప్పుడు మనం జెనెటిక్ టెస్ట్ అడ్వైస్ చేస్తాం. అదర్వైజ్ అందరికీ కంపల్సరీ జెనెటిక్ టెస్ట్ అనేది అవసరం పడదు. ఎస్పెషల్లీ ఇప్పుడు లేడీస్కి ఏంటంటే మనకు ఎంత హార్మోన్స్ ఇచ్చినా కానీ అసలు రెస్పాండ్ అవ్వరు. సో అలాంటి వాళ్ళకి జెనెటిక్ టెస్ట్ సబ్జెక్ట్ చేస్తాము. వెరస్ హస్బెండ్ సైడ్ నుంచి ఏంటంటే నిల్ అంటే జీరో వీర్యకణాలు ఉన్న వాళ్ళకి మనం జెనెటిక్ టెస్ట్కి అడ్వైస్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు ఇన్ఫర్టిలిటీ కపుల్ వచ్చినప్పుడు అంటే జెనెటిక్ టెస్ట్ ఎవరికి చేస్తాము and what is the importance of that and దానివల్ల మనం ఏం తెలుసుకోగలుగుతాం అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.